అందరికీ హలో అండి, welcome to our channel. ఎక్కడికి వచ్చేసామనుకుంటున్నారు? ఎక్కడికి వచ్చేసాం గెస్ చేయండి. గెస్ చేసేసారా? అవునండి, ఒకవైపు గ్లాసులు, ఇంకోవైపు గిన్నెలు, ఇంకోవైపు ప్లేట్లు, ఇంకోవైపు పెద్ద పెద్ద గిన్నెలు, ఇంకోవైపు కుందులు. అవునండి, దీపారాజన కుందులు ఎన్ని ఉన్నాయో చూసారా? ఎన్ని model's ఉన్నాయో చూసారా? అర్థమైపోయింది కదా మేము వచ్చింది ఎక్కడికి అన్నది. సిల్వర్ షాప్ కండి. ఇంతకీ ఈ సిల్వర్ షాప్ ఎక్కడా ఏంటి అన్నది ఇంకా చెప్పలేదు కదా, చెప్తానండి. విజయవాడలో బీసెంట్ రోడ్లో జై హింద్ కాంప్లెక్స్. మీకు విజయవాడ తెలుసు, అలానే బీసెంట్ రోడ్ తెలుసు, అలానే జై హింద్ కాంప్లెక్స్ కూడా ఇప్పుడు అందరికీ నోటెడ్డానండి. అవునండి, ఇక్కడ వచ్చేసి బట్టలు దొరికినట్టుగానే హోల్సేల్ షాప్ ఎలా ఉంటాయో అలానే గోల్డ్ కూడా, అలానే సిల్వర్ కూడా హోల్సేల్ షాపులు హోల్సేల్లో దొరుకుతాయండి. అదేనండి, తరుగులు మజూరీలు ఇలాంటివి ఉంటాయి చూసారా. బయట షాపుల్లో కనుక మనం తీసుకున్నామనుకోండి బాబోయ్ 15%, 20%, 25 ఇలా రకరకాల పర్సంటేజ్లు ఉంటాయి. అలానే ఐటమ్ని బట్టి పర్సంటేజ్ కూడా మారుతూ ఉంటుంది. అందుకని మేము ఎప్పుడు తీసుకున్నా ఇక్కడే ఈ సిల్వర్ షాప్కే వచ్చి తీసుకుంటామండి. ఎప్పటి నుంచి వస్తున్నామో తెలుసా? 45,000 కేజీ వచ్చేసి 45,000 ఉన్న టైం నుంచి ఈ సిల్వర్ షాప్కే వచ్చి తీసుకోవటం. ఇప్పుడెంత 93 ఎంత ఉందండి. మేము వెళ్ళినప్పుడైతే 93,000 ఉందండి. ఈ 93,000 ఆ 45,000 ఎక్కడండి? అప్పటి నుంచి మాకు కావాలి అనుకున్నప్పుడల్లా ఇదిగో ఇలా రావటం. ఈ షాపు జైహింద్ కాంప్లెక్స్లో మెట్లు ఎక్కుతూ ఉండంగా ఎడమ వైపున మొదటి షాప్ అండి. చాలా చక్కగా మంచిగా కలెక్షన్ అయితే బాగుంటుందండి. మేమేమేం తీసుకుంటున్నామో గమనించారు కదా. కుందులు అడిగాము, కుందులు పెద్ద సైజు చిన్న సైజు రెండు చూపించారు. అలానే గంధపు గిన్నెలు ఇవి కూడా సైజుల వారీగా. అవునండి, మన బడ్జెట్ ఉంటుంది కదా, బడ్జెట్ ఎక్కువ పెడితే మంచి సైజు, మంచి పెద్ద సైజు, అలానే బరువు ఎక్కువ. అదే బడ్జెట్ కొంచెం తక్కువలో తీసుకున్నాం అనుకోండి, సైజు పెద్దగా ఉన్నా పలసగా ఉంటుంది. అందుకని కొంచెం మందంగా, కొంచెం ముద్దుగా, మంచిగా అలా అనిపించేటట్టుగా గంధపు గిన్నెలు తీసుకున్నాం. రీజనబుల్ కాదండి, అదే సారీ, మన బడ్జెట్లో మనకి నచ్చేటట్టుగా ఈ గంధపు గిన్నెల్లో మేమేం సెలెక్ట్ చేసాం, పెద్దది ఇది వద్దు. అలానే అక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఆ రెండు తీసుకున్నామండి. రెండు గంధపు గిన్నెల లాస్ట్న రెండు కనిపిస్తున్నాయి చూసారా, అవి ఆ రెండు సెలెక్ట్ చేసాం. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఏంటి, ఏం తీసుకున్నాము అన్నది ఇప్పటికే అర్థమైపోయింది కదా. అర్థం అవ్వలేదా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, అలా గమనిస్తూ ఉండండి. అలా చూస్తూ ఉండంగా కన్ను ఆంజనేయ స్వామి విగ్రహం మీద పడింది. భలే ఉంది, ఒక్కసారి తీసి చూపించవా ప్లీజ్ అని చెప్పి ఆ అమ్మాయిని అడిగితే, ఇదిగో చాలా చక్కగా అలా కవర్లోంచి ఇలా తీసి చూపించుతూ ఉంటే ఎంత మంచిగా విగ్రహం భలే చూడ చక్కగా అనిపిస్తుంది చూసారా, బాగుంది అని అనిపిస్తుందా మీకు కూడా? అలానే అనిపిస్తుంది కదా. అవునండి, కానీ సిల్వరు నేను నా అంతటి నేను ఎంత అయితే ఇంతవరకు కొనలేదండి. అందుకని సిల్వర్ మీద ఇంట్రెస్ట్ లేదు. అలానే ఇంతకు మేమేం తీసుకున్నాము అన్నది చూసారా, పళ్ళెము, వెండి పళ్ళెము. ఈ వెండి పళ్ళానికి బంగారపు పూత వేసిన ఆ వెండి పళ్ళెము, అలానే ఉగ్గిన్న, 2 గంధపు గిన్నెలు ఇంత వటికి తీసుకున్నాము. ఇంకేమున్నాయి ఇక్కడ అంటే మీ ఇష్టం మేడం, బోల్డ్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అదేనండి, వెండి పూలు ఉన్నాయి, గోల్డ్ పూలు ఉన్నాయి, గంధపు గిన్నెలు ఉన్నాయి, అలానే కుంకుమ బంగారపు పూతతో కుంకుమ భరణలు ఉన్నాయి, అలానే తామర పూలు ఉన్నాయి, ఎన్నో model's ఉన్నాయండి. అవన్నీ చూద్దాము అంటే మనసు ఆలోచన చేస్తుంది కానీ టైం అయిపోతుంది. అప్పటికే గోల్డ్ షాప్ అంతా అదే అన్ని గోల్డ్ షాపులు తిరిగి తిరిగి మాకు కావాల్సిన ఐటమ్స్ తీసుకొని ఆ తర్వాత ఇలా లాస్ట్న ఈ వెండి షాప్కి అయితే వచ్చేసామండి. ఏమేమి తీసుకున్నాం ఏంటి అన్నది చూసారు కదా, ఎలా ఉన్నాయి model's అన్నది గమనించారు కదా. మీరు ఎప్పుడన్నా ఈ షాప్కి రావాలి అనుకుంటే చెప్పాను కదా, Vijayawada Besant road Jai Hind complex idea ఉంది కదా. జై హింద్ కాంప్లెక్స్ పెద్ద షాప్ అండి. అన్నీ ఇక్కడ గోల్డ్ కానీ సిల్వర్ కానీ హోల్సేల్లోనే దొరుకుతాయండి. అలానే మంచి అదేనండి తరుగు మజూరీలు అంటారు చూసారా, తరుగు మాత్రం పర్సంటేజ్ లెక్కన చాలా తక్కువగా హోల్సేల్లో దొరుకుతాయి. నేను చాలా వీడియోస్ నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశానండి. అలానే ఈ సిల్వర్ ఫస్ట్ టైమే కదా మీతో షేర్ చేసుకోవటం. ఇలా మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకోవటానికి నేను ఎప్పుడూ రెడీగా ఉంటానండి. అలానే మీరు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇలాంటి మంచి వీడియోలు మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతూనే అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి.